kusumahara kusumahara kusumahara. ఉపదేశామృతంలోని 15వ శీర్షిక కాళీ కృష్ణ శివుల ఐక్యము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. kusumahara. నీవు ఏ ప్రత్యేక పద్ధతిలోని వాడవైనా నామస్మరణ చేసేటప్పుడు మధువు వలె మధురమైన రాధాకృష్ణ నామస్మరణ చెయ్యి. అందరూ ఒకటే అనే సంగతి తెలుసుకో. తేడా ఒక్క పేరులోనే ఉంది. ఈ విషయమై సందేహము పెట్టుకోకు. భర్త యొక్క ప్రేమకు పాత్రము కాగానే భార్య తన తల్లిదండ్రులను మర్చిపోవాలని ఎక్కడా లేదు. తల్లిదండ్రుల సంరక్షణ ముందు ఉండవలసిన అవసరం లేదని మాత్రము చెప్పబడ్డది. ఇది గ్రహించలేని భార్య భర్త అనురాగమునకు పాత్రము కాలేదు. వివాహానంతరము తల్లిదండ్రుల మీదనే మనసు పెట్టుకున్న పిల్లలను చూసి లోకులు దురభిప్రాయపడతారు. భర్తకు కష్టముగానే ఉంటుంది. తల్లిదండ్రులను తనవారిగా చూసుకోవలసిందే, కానీ భర్తకు మాత్రం శరణాగతి కావాలి. అంటే కాళీశివులు తల్లిదండ్రులుగాను, కృష్ణ మహాప్రభువు భర్తగాను, భక్తుడు భార్యగాను చెప్పడం జరిగింది. ఇంకా శాస్త్రములేమి చెప్పుచున్నవంటే అందరు దేవుళ్లను పూజించు అంతే. శ్రీకృష్ణుని ఎడల భక్తిభావము పుట్టేటట్లు చేయమని ప్రతి ఒక్కని ప్రార్థించు. వ్రజాంగనులందరూ కాత్యాయనిని ప్రార్థించారు. ఆమె సుప్రసన్నయైనది. శ్రీకృష్ణుని భర్తగా వేడుకొన్న వారి కోరిక తీర్చినది. పెండ్లి అయిన పిల్ల తన తల్లిదండ్రులను శత్రువులుగా భావించవలసిన అవసరం లేదు. అట్లా చేసేవారు ధర్మ విరుద్ధముగా సంచరించేవారు. వారికి గతి లేదు. వివాహమైన పిమ్మట ఆడపిల్లలో ఏమైనా మార్పు వస్తుందా? రూపురేఖ విలాసములకు ఏమైనా మార్పు ఉంటుందా? గోచరము కాని మార్పు మాత్రము హృదయముకు, మనస్సుకు, బుద్ధికి సంబంధించినది వస్తుంది. వివాహానంతరము ఆడపిల్లకు పైగా రెండు చేతులు ఒక కన్ను రావు. మత విశ్వాసము విషయంలో కూడా పూర్వం ఎట్లో ఇప్పుడు అట్లాగే ఉంటుంది. గోచరము కానీ చెప్పడానికి వీలు లేని గోత్రం అనేది మాత్రము మారుతుంది. నిజానికి మార్పు మన ప్రవృత్తిలోనూ బుద్ధిలోనూ మాత్రము ఉన్నది. నీ ప్రస్తుత సాధన పూజాస్వరూపము అట్లాగే ఉండనీయి. నీ హృదయము మాత్రము పరమపురుషుని, ఆ కృష్ణ మహాప్రభువుని కోరవలెను. అప్పుడు నీ తల్లిదండ్రుల అనుగ్రహమునకు, అంటే నీ కాళీశివుల అనుగ్రహమునకు పాత్రము కావడమే కాకుండా ప్రభు కటాక్షము కూడా, ఆ కృష్ణ మహాప్రభు కటాక్షము కూడా పొందుతావు. అట్టి అనురాగంలోని ఆనందాన్ని, అట్టి కృష్ణానురాగంలోని, కృష్ణ భక్తిలోని, కృష్ణ ప్రేమలోని ఆనందాన్ని వారే అనుభవించగలరు. ఇతరులకు అవి సాధ్యం కావు. ఆ కృష్ణ ప్రేమను ఎరిగిన వారిని, ఆ కృష్ణానురాగంలోని అనురాగాన్ని, ప్రేమను, కృష్ణ భక్తిని ఎరిగిన వారిని అప్పుడప్పుడు అది తెలియని వారు పరిహసిస్తూ ఉండడం కద్దు. పరిహాస వచనములను వీరు పెడచెవిని పెడతారు. శ్రద్ధాభక్తులు గల భక్తుడే తన ఆనందాన్ని, తన దివ్య ఆనందాన్ని ఎరుగగలడు. దివాన్ రామకృష్ణుడు అందుకనే ఇట్లు చెప్తున్నాడు. కాళీ నామామృత పానమత్తతచే కళ్ళు మూసినవాడు ఇతరుల పరిహాస వాక్యములను ఎందుకు వినవలెను అని రామకృష్ణుడు చెప్పెను. ప్రేమించేవారు ఇతరులు ఏమనుకున్నా లెక్క చెయ్యరు. వారి సౌఖ్యంలో వారు మునిగి ఉంటారు. కాబట్టి నీ మనోప్రవృత్తిని తప్ప ఇంకా దేనిని నీవు మార్చవలసిన పని లేదు. నీవు నీతో ప్రసంగించుకోవలసిందే, కానీ ఇతరులతో కాదు. దుష్టులకు వారితో నీ సాధనను గురించి చెప్పకు. ఇంకొక మార్గమును అనుసరిస్తున్న వారితో తన హృదయమందలి విషయములు చెప్పకూడదు. ప్రభువెప్పుడూ ఒక్కడే. నీవు పురుషుడన్నా ప్రకృతి అన్నా సరే ప్రభువెప్పుడూ ఒక్కడే. నీ హృదయమునకు నచ్చి నీ హృదయమును కరిగించే పని చెయ్యి. తనకు ఇష్టము వచ్చిన అచ్చులలో అప్పుడు కంసాలి పోస్తాడు. నీ మనస్సుకు శాంతినిచ్చే మార్గమునే అనుసరించు. గీత చెప్పిన ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తదైవ భజామ్యహం మమ వర్త్మ్యానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. అంటే భక్తులు నన్ను సేవించిన రీతికి అనుగుణంగా నేను వారిని అనుగ్రహింతును. మనుష్యులందరూ వివిధ రీతులలో నా మార్గమునే అనుసరింతురు అని అర్థం అన్నమాట. దీనిని గొప్ప సత్యంగా గ్రహించు. కాబట్టి వేరుగా భావించవలసిన అవసరం లేదు. నన్నే విధముగా చూచినా ప్రతి వాని అనుభవములు వానికి బాగానే ఉంటవి. నీవు వేరేగా నిలబడి వాటి మంచి చెడ్డలు ఏర్పరిచినప్పుడు భేదము కనిపిస్తుంది. ఇది నీ మనస్సులో ఆలోచించు, దీని భావము గ్రహించు. కృష్ణ ప్రేమలో నిమగ్నమై నీ ఆత్మను దాని నుండి తీసివేయడానికి ప్రయత్నించకు.
ప్రవాహంతో పాటు దానిని తేలిపోనియ్యి. చివరకదే ఒడ్డు చేరుతుంది. అన్ని ప్రవాహములకు ఒడ్డులు ఉన్నవి కదా. ఏ ప్రవాహమును నీవు నమ్ముకున్నా అదే సముద్రమునకు తీసుకొని పోతుంది. అందుకే నేను చెప్పేదేమంటే ఆదుర్దా లేకుండా ప్రవాహంతో కూడా తేలుతూ వెళ్ళు. అట్లా చేయలేక ఈ మిథ్యాలోకమే యథార్థమనుకుని దానిని అంటిపెట్టుకునేవారు చాలా కష్టముల పాలవుతారు. వారు సముద్రము చేరేసరికి చాలా కాలము పడుతుంది. కాబట్టి నేను చెప్తున్నాను, కృష్ణనామం పట్టుకొని వెళ్తే ఆ కృష్ణపాదముల వద్దకు, ఆ దివ్యధామానికి తప్పకుండా చేరుకోగలవు అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విన్నాము కదా. మరలా తరువాతి శీర్షిక ప్రభువుని ఏమిటి అడిగేది. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. Kusumahara, Kusumahara, Kusumahara.